Hi friends, welcome to our channel. ఏంటమ్మా అవని, ఆ పల్లవి అన్న మాటలకు ఇంతలా బాధపడుతూ కూర్చుంటావా? వదిలేసే అమ్మా, పల్లవి సంగతి తెలిసిందే కదా నీకు బాగా, ఇంకెందుకు బాధపడ్డం చెప్పు అని అనగానే, లేదు మావయ్య గారు, పల్లవి నన్ను ఇప్పటికీ ఎన్నోసార్లు మాటలతో బాధ పెట్టింది, కానీ నేను ఏ రోజు ఫీల్ అవ్వలేదు. కానీ ఈరోజు పదే పదే నన్ను అనాథ అనాథ అంటే బాధపడక ఉండలేకపోతున్నాను మావయ్య గారు. మా నాన్న ఎవరో, మా తండ్రి మమ్మల్ని ఎందుకు వదిలేశారో అవన్నీ తెలిస్తే ఈరోజు పల్లవి చేత అనాథ అనే మాటను నేను అనిపించుకునే దాన్ని కానే కాదు. మా తండ్రి ఎవరో తెలిస్తే ఇప్పటికైనా వాళ్ళ నోర్లు మూయించొచ్చు అని చెప్పేసి అనగానే, అమ్మా అవని, నీకు తండ్రి లేడు అని నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బాధపడ్డానికి వీల్లేదు. చూడు, నీకు బయట ఎవరైనా మీ తండ్రి ఎవరు అంటే ఇక తండ్రి ప్రేమను అందించే మావయ్యగా నేనున్నాను, అర్థమైందా అని చెప్పేసి అవనికి ధైర్యం చెప్పటంతో అవని సంతోషపడుతుంది. మరోపక్క ఇక అక్షయ్కి పార్వతీకి అవని మీద చెప్పవలసినవన్నీ కూడా చెప్పేసేసి, మా నాన్న కోటీశ్వరుడు, మా నాన్నకేమవసరం ఒకళ్ళ కంపెనీని కొలాప్స్ చేయటం, ఇంకా మా నాన్నే కావాల్సి వస్తే మీ అందరినీ ఇంటికి రమ్మని చెప్పేసి అన్నాడు. మా నాన్న ఓ పెద్ద ధర్మరాజు, సత్య హరిశ్చంద్రుడు అన్నంతగా బిల్డప్ కొట్టి ఇక అక్కడి నుంచి బయలుదేరుతూ ఉండగా కారుకి అడ్డుపడుతుంది అవని అయితే. ఏ ఏంటి కారుకు అడ్డుపడుతున్నావు, పక్కకు జరుగు అని అనగానే, కారులో నుంచి దిగుతావా లేకపోతే నన్ను దిగమంటావా? చూసావా ఈ రాయి ఎలా ఉందో, ఒక్కసారి అద్దం మీదకి విసిరానే అనుకో దెబ్బకు నువ్వే బయటకు వస్తావు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా పల్లవి కారు డోర్ ఓపెన్ చేసుకుని బయటకైతే వస్తుంది. ఏంటి నా దారికి ఎందుకు అడ్డు అడ్డు వస్తున్నావు అని చెప్పి అనగానే, చూడు ఇదంతా చేసింది నువ్వు నీ తండ్రి చక్రధరే అని నాకు బాగా తెలుసు. కానీ ఇంతకాలం నువ్వు చేస్తున్న చిన్న చిన్న తప్పులకు పోనీలే పోనీలే మారుతుందిలే అని చెప్పేసి ఓపిక పట్టాను. కానీ నా ఓపిక నా సహనాన్ని పరీక్షించి ఈరోజు నా కట్టుకున్న భర్త నా అత్తమామలు అందరూ రోడ్డును పడేటట్టు చేస్తారా నువ్వు నీ తండ్రి కలిసి? చూడు, ఇంతకింత ఇంతకింత అనుభవించేటట్టు తప్పకుండా చేస్తాను. ఇక నీ పాపం నీ తండ్రి పాపం పండే రోజు తప్పకుండా వస్తాయి. బోలెడు సాక్ష్యాలు సృష్టిస్తాను. ఇక నువ్వు నన్ను అడ్డుకోలేవు పల్లవి. చివరాఖరకు అవని అక్క నా కాళ్ళు పట్టుకొని క్షమించ అవని అక్క, నా పేరు బయటకు రానివ్వద్దక్క అని చెప్పేసి నువ్వే నా కాళ్ళ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్తావు, గుర్తు పెట్టుకో అని అనగానే, నేను నీ కాళ్ళు పట్టుకోవడమా? అది ఈ జన్మలో జరగదు. వెళ్ళు, ఏవో సాక్ష్యాలున్నాయి అన్నావు కదా, వాటిని ఏ రకంగా సేకరించుకుంటావో సేకరించుకోపో అని చెప్పేసి ఇక పల్లవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మో, అవని అక్కని చూస్తుంటుంటే తప్పకుండా సాక్ష్యాలు సేకరించి మా నాన్నను నన్ను బయటకు లాగేటట్టే ఉంది. ఈ విషయం అర్జెంటుగా డాడ్కి కాల్ చేసి చెప్పాలి. డాడ్, ఆ డీలర్స్ అడిగినంత పర్సెంటేజ్ ఇచ్చేసే డాడ్, ఎందుకంటే అవని అక్కకు మన మీద అనుమానం వచ్చేసింది. ఆ డీలర్ మన ఇంటికి రావటం చూసిందంట కదా, సాక్ష్యాలు సృష్టిస్తాను, నిన్ను మీ నాన్న అంతు తేలుస్తాను అని నాతోనే ఛాలెంజ్ చేస్తుంది డాడ్ అని చెప్పేసి అనగానే, ఆ ఇక తన మాటలు ఎవరు నమ్మారులే కానీ తన బీభత్సాన్ని చూసి భయపడిపోతున్నామేమో అనుకుంటుంది. ఇంకా ఇంకా మనం చేయవలసింది చాలానే ఉంది బేబీ. అయినా నువ్వు ఈ డీలర్స్ గురించి పర్సంటేజ్ల గురించి ఫీల్ అవ్వద్దు. ఇక అవని ఎటు ఎటు నుంచి ఏ సాక్ష్యాలు కూడా సేకరించకుండా నేను చూసుకుంటాను కదా అని అనగానే ఓకే డాడ్ ఉంటాను అని చెప్పేసి ఇక వెంటనే పల్లవి ఇంటికైతే వెళ్తూ ఉంటుంది. మరోపక్క అక్కడ వచ్చేసేసి ఏంటి శ్రీ, నన్ను ఏ రోజు ఒక సినిమాకు తీసుకుని వెళ్ళలేదు కానీ మీ వదినతో పాటు సాక్ష్యాలు సేకరించడానికి బయటకు వెళ్తున్నావా? ఇక ఎవరెవరో పెద్ద పెద్ద వాళ్ళు ఉండుంటారు, అలాంటిది ఇందులో నువ్వు ఇరుక్కుంటే రేపొద్దున మన ఫ్యూచర్ ఏమవుతుంది, మనకిదంతా అవసరమా అని చెప్పేసి అనగానే చూడు నువ్వు నన్ను ఏ విషయంలో అయినా సరే కంట్రోల్ చేస్తానంటే నేను ఊరుకుంటాను, కానీ కంపెనీ అంటే మనది, భవిష్యత్తు, మన గౌరవం, మన ఇంటి పరువు, అది పోయినప్పుడు దానిని మళ్ళీ రాబట్టడానికి నేను ప్రయత్నం చేసే అడుగులో అడుగు వెయ్యొద్దు అని అడ్డుపట్టడానికి నీకే కాదు ఏ ఒక్కరికి నీకు ఛాన్స్ లేదు, ఏ ఒక్కరూ కూడా నన్ను అడగటానికి వీల్లేదు అని చెప్పేసి శ్రీకర్ అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే శ్రీకర్కి ఈ కేసులో హస్తం లేకోకుండా శ్రీయాని ఏదో రకంగా బెదరకొట్టో భయపెట్టో శ్రీకర్ని అవని వెనకాతలు తిరగద్దు అని చెప్తే శ్రీకర్ దెబ్బకు ఆగిపోతాడు. వీళ్ళిద్దరి మధ్య గొడవలు స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి ఇంటికి వచ్చిన పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మావయ్య గారు కాఫీ తీసుకోండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఏంటో అమ్మా అవని, ఎన్ని కాఫీలు తాగినా నువ్వు ఇచ్చిన కాఫీ తాగితేనే నాకు మార్నింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ అదృష్టం ఎంతమందికి ఉంటుంది, అదిగో ఆ ఎదురింట్లోనూ ఉన్నారు అని చెప్పేసి అనగానే మావయ్య గారు ఎందుకు మావయ్య గారు మనలో మనమే అలా చెప్పుకొని ఇబ్బంది పెట్టి బాధ పెట్టడం అని చెప్పేసి అనగానే చెప్తున్నానమ్మా అలాంటి అదృష్టం కూడా ఉండాలి కదా అని చెప్పేసి అంటూ ఉండంగా కారు ఇంటి ముందు ఆగుతుంది. అన్నయ్య అన్నయ్య అని చెప్పేసి అనగానే ఇక వెంటనే చెల్లెమ్మ నువ్వా, అమెరికా నుంచి ఎప్పుడొచ్చావు అని అనగానే నేను నిన్ననే అమెరికా నుంచి వచ్చానన్నయ్య, ఇంటి దగ్గర శ్రీకర్ అలానే అవని కనిపించారు, నాకు జరిగిందంతా చెప్పారు. ఏమన్నయ్యా ఈ చెల్లి నీకు గుర్తుకు రాలేదా? మన కుటుంబం ఇలా మూడు ముక్కలు అయిపోవడం ఏంటన్నయ్యా, నేను భరించలేకపోతున్నాను అని చెప్పేసి అనగానే ఏం చేస్తామమ్మా, అర్థం చేసుకునే మనుషులే ఉంటేనే ఎప్పుడైనా సరే కాపురం అనేది చక్కబడుతుంది. ఒకళ్ళు అటు ఒకరు ఇటు ఉంటే ఎప్పటికీ ఆ బంధాలు నిలబడవు, కలవవు అని అనగానే లేదన్నయ్యా నేను వచ్చింది వదినని నిన్ను కలపటానికే, అయినా ఈ వయసులో మీరిద్దరూ సంతోషంగా ఉండాలి కానీ ఈ వయసులో ఒకరు అక్కడ ఒకరు ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు అన్నయ్య, కాబట్టి ఇప్పుడే పద ఆ ఇంటికి వెళ్ళి వదినకి మాట చెప్తాను, ఇద్దరిని కలుపుతాను అని చెప్పేసేసి ఇక వీళ్ళని తీసుకొని ఆ ఇంటికైతే వెళ్తుంది. వదినా వదినా అని చెప్పేసి అనగానే ఓహో నువ్వా, ఇక నన్ను ఎత్తుక్కుంటూ ఇక్కడికి వచ్చావంటే నువ్వు నాకు ఏం చెప్పటానికో, నన్ను ఎంత నచ్చ చెప్పటానికో, లేకపోతే నన్ను ఏమనటానికో నాకు బాగా అర్థమైందిలే అని చెప్పేసి అనగానే, వదినా నీ ఆలోచన స్థాయి ఇంత దిగజారిపోతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు వదినా. ఈ వయసులో మీరు ఇబ్బంది పడకూడదు, అన్నయ్య నువ్వు ఒకటిగా కలిసి ఉండాలని నేను ఇక్కడికి వచ్చాను అని అనగానే, లేదు అది ఎప్పటికీ జరగదు. ఎందుకంటే అదిగో పక్కనుంది కదా మా పెద్ద కోడలు, ఆ కోడలు ఘనకార్యంతో ఈ కుటుంబాలు ఎప్పటికీ కూడా కలవవులే, నీకదంతా తెలీదు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా చూశారు కదా పిన్ని, ఇది మా ఇంట్లో ఉన్న ప్రస్తుత పరిస్థితి. కాబట్టి ఏ ఒక్కరికి నచ్చ చెప్పలేకపోతున్నాం. ఆ భగవంతుడు ఎప్పుడు మనసు మారుస్తారో అప్పుడే కుటుంబం ఒకటి అవుతుంది అని చెప్పేసి అనగానే, వదినా నేను వచ్చింది నిన్ను వేలెత్తి చూపించడానికో లేకపోతే మాటలతో బాధ పెట్టడానికో కాదు. అందరూ సంతోషంగా ఉంటేనే కుటుంబం బాగుంటుంది. అందరూ సంతోషంగా ఉండాలి అంటే ఇంటి పెద్దవాళ్ళు పిల్లలందరికీ నచ్చ చెప్పాలి. అలాంటి పెద్దవాళ్లే విడివిడిగా ఉంటే ఇక నువ్వు కొడుకులకి కోడలకు నీ నుంచి ఏం నేర్చుకుంటారు వదినా? ముందు మీరు ఒకటి అవ్వాలి, ఆ తర్వాత కుటుంబం అంతా ఒకటవుతుంది అని చెప్పేసేసి ఇక ఆ రోజు తప్పకుండా వస్తుందని ఎదురు చూస్తుంటాను అని చెప్పేసి బయటకైతే వచ్చేస్తారు. అమ్మా అవని, ఇంతకాలంలో మా వదిన మాటల్లో నుంచి అంత చురుకుతనాన్ని నేను ఎప్పుడూ చూడలేదు. నా పుట్టింటి ఫ్యామిలీ ఇంత ఇదిగా దిగజారిపోతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు అని అనగానే, నువ్వు బాధపడద్దు పిన్ని, నేనున్నాను కదా, ఇక మళ్ళీ మునుపటి ఆనందాన్ని నేను తీసుకుని వస్తాను. ఈసారి మన కుటుంబం మొత్తాన్ని కూడా ఆనంద నిలయంగా నేను మారుస్తాను అని అనగానే, నాకు నీ మీద నమ్మకం ఉందమ్మా. మా మా వదినకు నిజమేంటో అబద్ధమేంటో తెలియటం లేదు. కాబట్టి నువ్వు కుటుంబాన్ని మొత్తానికి ఒకటి చేస్తావు, నాకు ఆ నమ్మకం ఉంది. నీకు ఏ రోజు ఏ అవసరం వచ్చినా నీకు ఈ పిన్ని ఉందని మర్చిపోవద్దు అని చెప్పేసి అనగానే, అలాగే పిన్ని, నీ దగ్గర ఉన్న మంచితనం, నీలో ఉన్న గొప్పతనం కొంచెం పల్లవికి వచ్చినా సరిపోయేది అని అనగానే, ఏం చేస్తామమ్మా, ఎప్పుడూ కూడా నాన్న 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 అంటూ నాన్న సావాసమే తప్ప తల్లి మాటను ఏ రోజు వినింది కనుక పల్లవి అని అనగానే, పోనీలే పిన్ని, నువ్వింత సపోర్టుగా ఉన్నావు కదా, ఇప్పుడు కుటుంబం అంతా ఎంత మంచిగా ఉండాలని కోరుకుంటున్నావో పల్లవిలో కూడా మార్పు వస్తుందని మనం కూడా కోరుకుందాం అని అనగానే, అలాగే నమ్మావని ఉంటాను అని చెప్పేసి ఇక వెంటనే వాళ్ళ పిన్ని అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే నా చెల్లెలు అర్థం చేసుకున్నంత నా భార్య అర్థం చేసుకోలేకపోతుంది, నీ భర్త అర్థం చేసుకోలేకపోతున్నాడు అని అనగానే, అందరూ మంచిగా అర్థం చేసుకుంటే మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి మావయ్య గారు, టైం బ్యాడ్ అంతే అనుకోవాలి అని చెప్పేసి ఇక వీళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా భరత్ అయితే వస్తాడు. భరత్ రావటంతో ఏరా భరత్, ఎక్కడి నుంచి వస్తున్నావు? ఫోన్ చేస్తుంటే సిగ్నల్ లేదని చెప్పేసి అంటుంది అని అనగానే, అదా అమ్మ దగ్గరికి వెళ్ళొచ్చాను అక్క, అమ్మ బాగానే ఉంది, కాకపోతే మంత్లీ మంత్లీ ట్యాబ్లెట్స్ అమ్మకి ఇస్తాం కదా, ఆ ట్యాబ్లెట్స్ అయిపోయినాయి అని చెప్పంటే అమ్మకి ఆ ట్యాబ్లెట్స్ ఇచ్చి వస్తున్నాను అని అనగానే, అమ్మ ఇప్పుడు ఎలా ఉందిరా, బాగానే ఉందా అని అనగానే, బాగానే ఉందేంటి, చిన్న చిన్నగా తన పని తాను చేసుకుంటుంది, నువ్వు ఇంటి నుంచి బయటకు వెళ్ళొద్దు అంటే ఇక బయటకు వెళ్ళి చిన్న చిన్న పనులు కూడా చేసుకుంటుంది అని అనగానే, ఎన్నిసార్లు చెప్పాలి అమ్మకి నువ్వు ఇంట్లో ఉండమ్మా రెస్ట్ తీసుకో అని చెప్పేసి, సరే అయితే అమ్మ దగ్గరికి నేను వెళ్తాను అని చెప్పేసి అనగానే, సరే అక్క నేను చెప్తుంటే అమ్మ వినటం లేదు, తిని హ్యాపీగా రెస్ట్ తీసుకోమని, కొంతకాలం ఇక్కడికి జాబు నాకు ఎక్కడికైనా వస్తే అమ్మని కూడా ఇక్కడే ఎక్కడ ఇల్లు తీసి పెడతాను, ఇప్పుడు మనమే వీళ్లకు భారం అవుతాం కదక్క, మళ్ళీ అమ్మను కూడా ఇక్కడికి ఎందుకు తీసుకుని రావటమని ఆగాను అని భరత్ అనగానే, అది కరెక్టేరా భరత్, అమ్మ కొంతకాలం అక్కడుంటేనే మంచిది, సరే అయితే నేను అమ్మని కలవటానికి వెళ్తాను అని చెప్పేసి ఇక వెంటనే అవని తన అమ్మని కనుక్కోవడానికైతే వెళ్తుంది. ఇక అమ్మని అమ్మని కలుద్దామని వెళ్ళేసరికి ఇక ఇంట్లో అయితే వాళ్ళ అమ్మ కనిపించదు. అమ్మా అమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావు, కనిపించటం లేదేంటి అని చెప్పేసేసి వాళ్ళ అమ్మ గురించి అటు ఇటు అటు ఇటు ఇల్లంతా వెతుకుతుంది. కానీ వాళ్ళ అమ్మ ఎక్కడా కనిపించదు. అయితే ఇక వాళ్ళ అమ్మ దగ్గర ఏదైనా చిన్న చిన్న పనులు చేద్దామని ఇక అక్కడ ఉన్న శారీస్ అన్నిటిని కూడా మడత పెట్టి నీట్గా కబోర్డ్లో పెడుతూ ఉంటుంది అవని. అలా వాళ్ళ అమ్మ చీరలన్నీ కూడా మడత పెట్టి చిన్న చిన్న పనులన్నీ చేసి కబోర్డ్లో శారీస్ పెట్టేసరికి ఒక్కసారిగా కబోర్డ్లో నుంచి ఉన్న ఒక అడుగున ఉన్న ఒక ఫోటో అయితే కింద పడుతుంది. ఏంటి ఈ ఫోటో అని చెప్పేసి కింద పడిపోయిన ఫోటోని పైకి చూసేసరికి చిన్నప్పుడు ఇక మీనాక్షి భర్త ఇక మన చక్రధరే కదా, చక్రధర్ మీనాక్షి తన ఇద్దరు పిల్లలతో ఉన్న ఫ్యామిలీ ఫోటోని చూసి అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, పల్లవి వాళ్ళ నాన్న మా నాన్న అని చెప్పేసి అవనికి నోట మాట రాదు. అమ్మ ఇంతకాలం నాన్న ఎవరు నాన్న ఎవరు అంటే చెప్పలేదు, ఇప్పుడు తీరా నాన్న చక్రధరే బాబాయ్ అని తెలిసిన తర్వాత నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పేసేసి ఇక వెంటనే ఫోటోని అక్కడైతే పెట్టేస్తుంది. ఇక వెంటనే వాళ్ళమ్మ బయటకు వెళ్ళి రాగానే, అమ్మా ఇటువంటి పనులన్నీ నీకు వెళ్ళొద్దంటున్నాం కదా, నీకు ఇంట్లో ఉండమని చెప్తున్నాం కదా అని అనగానే, పర్వాలేదమ్మా అవని, నా పని నేను చేసుకోకపోతే ఎవరు చేస్తారు, దేవుడి దయ వల్ల ఇప్పుడు నా ఆరోగ్యం కూడా అంతా బాగుపడింది కదమ్మా అని అనగానే, అమ్మా అదంతా సరే, ఇప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు, నాకు అదే చాలు, ఎందుకమ్మా నాన్న సంగతి ఎప్పుడూ చెప్పమంటే చెప్పలేదు నువ్వు, ఇంతకీ మన నాన్న ఎవరమ్మా అని అనగానే, అమ్మా అవని అవన్నీ ఇప్పుడు నీకెందుకమ్మా అని అనగానే, లేదమ్మా నాన్న ఎవరో నేను తెలుసుకున్నాను, కాకపోతే నాన్న మనల్ని ఎందుకు మోసం చేశాడో నాకు తెలియాలి అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే అవన్నీ ఇప్పుడు వద్దమ్మా అని అంటున్నప్పటికీ కూడా లేదమ్మా అని చెప్పేసి ఆ ఫోటోని చూపించి ఇతనే కదా మా నాన్న అని చెప్పేసి అనగానే చూసేసిన అవని సంగతి తెలిసిపోయి ఇక వెంటనే వాళ్ళ అమ్మ మీనాక్షి ఒక్కసారిగా నిజమైతే చెప్పేస్తుంది. ముందు పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత తనకు ఇక లైఫ్లో బాగా ఎదగాలని చెప్పేసేసి, ఎదగాలి అంటే ఇలా నీలాగా లేని వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు, బాగా ట్రాప్లోకి దించి గొప్ప వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడమ్మా మీ నాన్న. ఆ తర్వాత ఎక్కడో ఒక ప్యూన్గా వర్క్ చేస్తూ ఆ తర్వాత ఒక అమ్మాయి పరిచయం అయ్యి డబ్బు కోసం ఎదిగి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని నన్ను వదిలేశాడు. ఇక ఆ అమ్మాయితో ఒక అమ్మాయిని కూడా కన్నాడని చెప్పి తెలిసింది. అప్పటి నుంచి ఎప్పుడైనా మీ నాన్న కనిపిస్తే తన మొదటి పెళ్ళి, తనకి మొదటి పెళ్ళకి పెళ్ళి అయ్యి భార్యకు పిల్లలున్నారనే విషయం రెండో భార్యకు తెలిస్తే మళ్ళీ తన లైఫ్ ఏమైపోతుందని చెప్పి మీ నాన్న ఈ నిజం ఎవరికీ చెప్పొద్దన్నాడు. అంతేకాదమ్మా, మీ నాన్న నేను ఎప్పుడు ఎదురుపడ్డా నన్ను ఇంటి నుంచి పొమ్మంటాడే తప్ప కంటికి కనిపించకుండా వెళ్ళిపోమని చెప్పేసి అంటాడు. అంతెందుకు, హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా నీకు తెలియకోకుండా మమ్మల్ని హాస్పిటల్ నుంచి మాయ చేసింది కూడా ఇక ఆయనే అమ్మా. పెద్ద రాక్షసుడు. పిల్లల్ని కనేసేసి డబ్బు మీద ఆనందంతో డబ్బు మక్కువతోటి వేరే ఆవిడ దగ్గరికి వెళ్ళిపోయాడు అని చెప్పేసేసి ఇక వాళ్ళ అమ్మ నిజం చెప్పటంతో ఒక్కసారిగా అవని అయితే షాక్ అయిపోతుంది. అమ్మా నువ్వేమీ బాధపడద్దమ్మా, నాన్నకు నీ విలువ తెలుస్తుంది. అంతేకాకుండా నాన్న ఎలాగైతే డబ్బు ప పరపతి అహంకారంతో నీ నుంచి వెళ్ళిపోయాడో నాన్న తప్పకుండా మళ్ళీ నీ కాళ్ళ దగ్గరికి వచ్చే రోజు వస్తుందమ్మా, వస్తుంది. ఆయనకి మన అవసరం తప్పకుండా అవసరపడుతుంది. నేను ఇంతకాలం నాన్న ఎవరో తెలియలేదు, ఇప్పుడు తెలిసిన తర్వాత నేనెందుకు వదులుకుంటాను అని చెప్పేసి అనగానే, అమ్మా అవని జాగ్రత్తమ్మా, ఆయన చాలా మూర్ఖుడు, రాక్షసుడు అని అనగానే, నాకు అంతా ఇప్పుడు అర్థమైంది కదమ్మా, నీ ఆరోగ్యం జాగ్రత్త, వస్తానమ్మా అని అనగానే, అమ్మా అవని తినేళ్ళమ్మా అని చెప్పేసి అంటూ ఇక వాళ్ళ అమ్మ తినిపిస్తూ ఉండటంతో అవని చాలా హ్యాపీగా భోజనం అయితే చేస్తుంది. ఆనంద బాష్పాలు వచ్చేస్తూ ఉంటాయి వాళ్ళ అమ్మకి. అయితే ఇక ఇదిలా ఉండంగా అవని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ ఇక దయాకర్ బాబాయ్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది కదా. దయాకర్ బాబాయ్ దగ్గరికి వెళ్తున్నంతసేపు కూడా ఆలోచిస్తూనే ఉంటుంది, ఈ డీలర్స్ తోటి నేను ఎలా నిజాన్ని బయట పెట్టించాలి, ఏ రకంగా వీళ్ళ నిజస్వరూపం బయట పెట్టించాలి అని చెప్పేసేసి. అయితే ఇక ఈ డీలర్స్లో ఒక వ్యక్తి నెంబర్ కావాలని చెప్పేసేసి ఇక వెంటనే చక్రధర్ వాళ్ళ వైఫ్కి కాల్ చేసి, పిన్ని బాబాయ్ ఫోన్లో నాకు నెంబర్స్ కావాలి పిన్ని కొన్ని అని అనగానే, సరే అయితేనమ్మా ఆయన పడుకున్నారు ఇస్తానని చెప్పేసి ఆ నెంబర్స్ అయితే ఇస్తుంది కదా. ఇక వాళ్ళ నెంబర్స్ అన్ని ఆధారంగా చేసుకొని వాళ్ళు ఎక్కడ ఉన్నారో శ్రీకర్ ద్వారా తెలుసుకొని వాళ్ళిద్దరూ ఈవినింగ్ అయ్యేసరికి బార్లో కూర్చొని చిల్ అవుతున్నారని తెలిసి ఇక వెంటనే సాయంత్రం అవ్వంగానే ఇక చీకటి పడుతున్న సందర్భంలో అవని శ్రీకర్ ఇద్దరు కూడా బార్ దగ్గరకైతే వెళ్తారు. ఇక ఆ డీలర్స్ ఇద్దరు కూడా మొత్తానికి మాట్లాడుకుంటూ ఉంటారు. చక్రధర్ పర్సంటేజ్ తక్కువ ఇచ్చేశాడ్రా, మన మూలానే కదా ఆ కంపెనీ కొలాప్స్ అయిపోయింది అని ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉండగా శ్రీకర్ వాళ్ళిద్దరి చేత మొత్తానికి వీడియో అయితే చేపిస్తాడు. వీడియో తీసిన తర్వాత శ్రీకర్ వాళ్ళిద్దరి చంప పగలకొట్టి, ఏరా మీ కక్కుర్తి కోసం మీ లాభాల కోసం మా అన్నయ్య కంపెనీని ఇక మీరు కొలాప్స్ చేయాలనుకుంటారా? ఇక మీ సంగతి తేల్చుతానురా, తేలుస్తాను. అర్జెంటుగా మీరిద్దరూ జైల్లో చిప్పకూడ తినటమే అని అనగానే, బాబు బాబు మమ్మల్ని వదిలేసే బాబు, మాకు ఎటువంటి అన్యాయం తెలీదు అని చెప్పేసి అనగానే, అలా అయితే ఈ డాక్యుమెంట్స్ మీద సైన్ చేయండి, ఇక మేము అక్షయ్ గారి చేత ఇక బలవంతంగా సంతకం పెట్టించుకున్నాం కాబట్టి Rajendra Prasad group of company shares projects అన్నీ కూడా కంపెనీకి వచ్చాయి. ఇప్పుడు బలవంతంగా సంతకం పెట్టించుకున్నాం, మా తప్పు మాకు తెలిసింది కాబట్టి ఆ కంపెనీ నుంచి ఏ షేర్స్ అయితే తీసుకున్నామో, ఏ ప్రాజెక్ట్స్ అయితే తీసుకున్నామో అన్నీ వాళ్ళకు వెళ్ళిపోతున్నాయి. వాళ్ళ కంపెనీ మళ్ళీ నెంబర్ వన్గా యథాతథంగా అలానే రన్ అవుతుంది అని చెప్పేసి ఈ నోటు మీద సైన్ చేయండి రా, లేకపోతే ఇప్పుడే పోలీసులకు పిలుస్తామని చెప్పంగానే ఇక మొత్తానికి వాళ్ళిద్దరూ భయపడిపోయి సైన్ అయితే చేసేస్తారు. సైన్ చేయంగానే ఇక వెంటనే అవని వదిలేసే శ్రీకర్ అని అనగానే, అదేంటి వదినా, చక్రధర్ బాబాయే ఇవన్నీ చేశాడని తెలిసిన తర్వాత కూడా ఎలా వదిలేయమంటున్నావు? నిన్నటి దాకా జైలుకు పంపిస్తాను అని అన్నావు, ఈరోజు వదిలేయమంటున్నావు అని అనగానే, చూడు శ్రీకర్, ఇప్పుడు చక్రధర్ బాబాయిని జైలుకి పంపిస్తే పల్లవి మన కుటుంబం మీద ఇంకా బుసలు కొడుతుంది, మన ఫ్యామిలీ మీద విషం చల్లే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇక వీళ్ళ వీడియో ఉంది కాబట్టి, ఇక నిన్నటి వీడియో కూడా ఉంది కాబట్టి, ఎప్పుడు పల్లవి ఇంట్లో ఏ ప్రయత్నం చేసినా మన కుటుంబంలో ఎటువంటి మన కుటుంబాన్ని ముక్కలు చేయాలని ఏ ప్రయత్నం చేసినా ఆ ఒక్క వీడియో చూపించి పల్లవి నోరు మూయించొచ్చు. కాబట్టి ఇక చక్రధర్ బాబాయ్ జైలుకు వెళ్తే పాపం అటు మళ్ళీ మన ఇంటి ఆడపిల్లే కదా బాధపడుతుంది అని అనగానే, నువ్వెంత మంచిదానివి వదినా, ఇక మన ఇంటి ఆడపిల్ల గురించి బాధపడుతుందని చెప్పేసి చక్రధర్ బాబాయ్ని జైలుకు పంపించను అంటున్నావు. మరోపక్క కమల్ లైఫ్ స్పాయిల్ అయిపోతుందని పల్లవి నిజస్వరూపం బయట పెట్టను అంటున్నావు అని అనగానే, ఇందులో నా స్వార్థం కూడా ఉంది శ్రీకర్. ఒకప్పుడంటే చక్రధర్ బాబాయ్ కేవలం పల్లవి తండ్రి, ఇప్పుడు పల్లవి తండ్రి నా కన్న తండ్రి అన్న విషయం కూడా తెలిసింది. అలాంటప్పుడు నేను జైలుకు పంపించి ఆయన్ని ఇబ్బంది పెట్టి మళ్ళీ ఒక పక్క పిన్నిని బాధ పెట్టలేను. ఇప్పుడు మన కంపెనీ ప్రాజెక్ట్స్ రేపు పొద్దున కల్లా మనకు వచ్చేస్తున్నాయి, ఇది ఒక్కటి చాలు కదా, మనం సక్సెస్ అయినట్టే కదా అని చెప్పేసి అనగానే, సరే వదిన ఈ గుడ్ న్యూస్ని ఇంటికి వెళ్ళి షేర్ చేసుకుందాం పదా అని చెప్పేసేసి ఇక వెంటనే ఇంటి ముందు కారు ఆపుతారు. అన్నయ్య అమ్మా, అమ్మమ్మ, నాన్న అందరూ ఎక్కడున్నారు, త్వరగా రండి త్వరగా రండి అని చెప్పేసి చెప్పడంతో అందరూ కూడా వచ్చేస్తారు. ఏరా శ్రీకర్ ఏంటి అని అనగానే ముందు ఈ స్వీట్ తీసుకో అన్నయ్య, ఈ స్వీట్ తీసుకో అమ్మమ్మ అని చెప్పేసి అందరికీ స్వీట్ అయితే ఇస్తాడు. అక్షయ్ ముందు మ్యాటర్ ఏంటో చెప్పరా అని అనగానే నేను చెప్పనన్నయ్య, వదినే నీ చేతిలో పెడుతుంది. వదిన ఇంకేంటి ఆలస్యం, నువ్వు ఎంతగానో రిస్క్ చేసి నీ ప్రాణాలని పణంగా పెట్టి మరీ ఇక అన్నయ్యకు ఈ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నావు కదా, అన్నయ్య చేతిలో పెట్టేసే వదిన అని చెప్పేసి అనగానే అందరూ అలానే చూస్తూ ఉండిపోతారు. అవని డాక్యుమెంట్స్ని అక్షయ్ చేతిలో పెడుతుంది. ఆ డాక్యుమెంట్స్లో ఏ ఇద్దరైతే వ్యక్తులు అక్షయ్ చేత సైన్ చేయించుకున్నారో వాళ్ళిద్దరూ నోట్ రాస్తారు కదా, బలవంతంగా రాయించుకున్నాం కాబట్టి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మా కంపెనీకి రావు, ఇక మళ్ళీ వాళ్ళకే పంపించేస్తున్నామని చెప్పేసేసి ఇక ఎవరైతే లాయర్ ఇక లాయర్టీ ప్రకారం రాయించుకున్నారో వాళ్ళే మొత్తం రిటర్న్ని రాజేంద్ర ప్రసాద్ గ్రూప్ ఆఫ్ కంపెనీని అన్నీ కూడా రిటర్న్ చేసేయటంతో మొత్తానికి మళ్ళీ రాజేంద్ర ప్రసాద్ కంపెనీ మార్కెట్లో నిలదొక్కుని ఉండబోతుంది. ఆ విషయాన్ని చూసిన తర్వాత నిజమా అని అనగానే అవును వదిన, అవునన్నయ్య, దీనికి కర్త కర్మ క్రియ అన్నీ కూడా వదినే. ఈ విషయం తెలిసిన కానించి మళ్ళీ మన కంపెనీని తిరిగి రావటం కోసం వదిన పట్టు వదలని విక్రమార్కుల్లాగా ప్రయత్నం చేస్తూనే వచ్చింది. ఈ రోజు వదిన సక్సెస్ అయ్యింది అని చెప్పేసి ఇక అక్షయ్ అయితే చెప్ ఇక మన శ్రీకర్ చెప్పంగానే ఒక్కసారిగా నిజమారా అక్షయ్ అని అనగానే అవునమ్మా, రేపు ఉదయాన్నే మళ్ళీ నేను టెన్ ఓ క్లాక్కి ఆఫీస్లో అడుగు పెట్టబోతున్నాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఇప్పటికైనా అర్థమైందా, అవని కుటుంబ పరువు మర్యాదలను పెంచుతుంది తప్ప మనల్ని ఏ రోజు ఇది చేయదు. కాబట్టి ఇక అవనిని సంతోషంగా ఉంచుదాం, అవనిని అక్షయ్ని కలుపుదాం అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా పార్వతి అయితే లేదు, నన్ను చంపాలని చూసిన అవనిని నేను ఆ ఇంటికి ఎందుకు తీసుకొని వస్తాను అని అనగానే వద్దు మావయ్య గారు వదిలేసేయండి, మన ఫ్యామిలీ వాళ్ళు ఈ ఎదురు ఇంట్లో చిన్న ఇంట్లో ఉండి ఇబ్బంది పడటం కన్నా సొంత ఇంట్లోకి వెళ్ళిపోయి సంతోషంగా ఉండటం బెస్ట్. కాబట్టి ఆ ఇల్లు కూడా మీరు నా పేరు మీద రాశారు కదా, అది ఆటోమేటిక్గా అత్తయ్య గారి పేరు మీదకి రాయమని లాయర్ గారితో మాట్లాడాను. దాని ప్రాసెస్ అంతా కూడా రేపుడికే ముగుస్తుంది అని చెప్పారు. ఇల్లు అత్తయ్య పేరు మీద ఉంటుంది. ఇక మళ్ళీ ఆయన ఆఫీస్లో అడుగు పెట్టబోతున్నారు. ఈ ఆనందం ముందు ఇంకేం కావాలి మావయ్య గారు అని చెప్పేసి తనని లెక్క చేయటం లేదు, తనని కోడలుగా అంగీకరించటం లేదని తెలిసినా కూడా అవని బాధపడుకోకుండా పై పైకి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఇంట్లో ఉన్న అమ్మమ్మగారు మాత్రం ఇంకో కోడలైతే నన్ను తిట్టి ఇంటి నుంచి గెంటేసిన మీకు తగిన శాస్త్రి జరిగింది అని మేం రోడ్డున పడినా పట్టించుకునేది కాదు. కానీ అవని అవన్నీ మనసులో పెట్టుకోకుండా ఈరోజు ఇంత పెద్ద మంచి పని చేసింది అంటే అవని ఆ ఇంటి దేవతని అర్థమైంది. ఈ పార్వతి అవని మంచితనం తెలుసుకోలేకపోతుంది. పార్వతి కళ్ళు తెరుచుకోవాలి. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత పార్వతీకి అంతా నేనే అర్థమయ్యేటట్టు చెప్పాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇక ఉదయాన్నే అక్షయ్ ఆఫీస్కి వెళ్ళటం, అక్షయ్ కార్సు ప్రాపర్టీస్ అన్నీ కూడా నార్మల్ అయిపోతాయి కదా. ఇక ఉదయాన్నే హ్యాపీగా పార్వతి వాళ్ళు కూడా ఆ ఇంటి నుంచి అయితే మళ్ళీ సొంత ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక ఆ ఇంట్లో ఎప్పటిలానే వాళ్ళు ఎప్పటిలానే అక్షయ్ ఏమో ఆఫీస్లో ఉంటారు. కానీ అక్షయ్ ఒక మంచి పని చేస్తాడు. ఏంటి అంటే ఇంత తెలివితేటలతో వ్యవహరించిన అవనికి తన కంపెనీలోనే తన ఆఫీస్లోనే అవనికి కూడా జాబ్ అయితే ఇచ్చి ప్రమోట్ చేస్తాడు. సో అక్షయ్తో పాటు అవని కూడా ఆఫీస్లోకి అయితే ఎంట్రీ ఇస్తుంది. మరోపక్క పల్లవి అయితే నేను ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగిపోయింది, ఇంకొంతకాలం అయితే అవని మంచితనం కూడా అర్థమైపోతుంది అని చెప్పేసేసి ఇక ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎపిసోడ్ ముగుస్తుంది. తర్వాతి ప్రోమోలో ఏంటమ్మా అవని, ఇలాంటి దౌర్భాగ్య పనులన్నీ కూడా నా కూతురు నా భర్తే చేస్తారని నాకు తెలుసు, అయినప్పటికీ కూడా వాళ్ళ నిజస్వరూపం బయట పెట్టలేదా అమ్మా నువ్వు అని అనగానే, లేదు పిన్ని, వాళ్ళ నిజస్వరూపం బయట పెడితే నువ్వు బాధపడతావు, నీ కూతురు కాపురం బాగుండాలని ఏ తల్లైనా కోరుకుంటుంది, అప్పుడు పల్లవి కాపురం నాశనం అయిపోతుంది. ఇవన్నీ జరగకుండా ఉండాలి అంటే కొంతకాలం నేను ఇలానే ఉండటం కరెక్ట్ పిన్ని, నువ్వేమీ ఫీల్ అవ్వద్దు. అయినా పల్లవి కుట్రలు ఇన్ని అన్నీ కాదు కదా, పల్లవిని మార్చుకోవాలనుకుంటున్నాం కానీ పల్లవిని అందరూ అసహించుకోవాలని మనమెందుకు అనుకుంటాం పిన్ని అని చెప్పేసేసి అవని గొప్పతనాన్ని మరోసారి పల్లవి వాళ్ళ అమ్మ దగ్గర అయితే చెప్తుంది. అయితే ఇక మన పల్లవి వాళ్ళ అమ్మ టెంపుల్కి వెళ్ళటం, ఇక వాళ్ళు మళ్ళీ సొంత ఇంటికి వెళ్ళిపోయి కంపెనీ ప్రాజెక్ట్స్ అన్నీ దక్కిపోయాయని పార్వతీ గుడికి వెళ్ళటం రెండూ ఒకేసారి జరుగుతాయి. ఆ గుడిలో ఇప్పటికైనా వదినకు అవని గురించి పెద్ద కోడలు మంచితనం ఏంటో తెలియాలి అని చెప్పేసేసి, వదిన నీకో విషయం చెప్పాలి అని చెప్పేసేసి తన కూతురు నిజస్వరూపం బయటపడితే పడింది కానీ అవని మంచితనం తెలియాలి అని మొత్తం నిజాలన్నీ కూడా ఒక్కొక్కటిగా గుళ్ళో చెప్పేస్తూ ఉంటుంది పల్లవి వాళ్ళ అమ్మ మన పార్వతీతో అయితే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.